అందరికీ నమస్కారం, Shireesha Creationsకు స్వాగతం. ఈ ఇంట్రో చెప్పి చాలా రోజులు, నాకు తెలిసి నెలలు అయిపోయింది. అలాగే స్క్రాప్ బుక్ వీడియోస్ షేర్ చేసుకుని కూడా చాలా రోజులు అయిపోయింది. అందుకే ఈ వీడియోలో రెండింటిని కలిపి మళ్ళీ ముందుకు తీసుకురావాలనిపించింది. పోతే స్క్రాప్ బుక్స్ అనేవి నేను ఆర్డర్ బేసిస్ మీద చేస్తూ ఉంటాను. అలాగే నాకు వీలు కుదిరినప్పుడల్లా నా ఫ్రెండ్స్లో అంటే ఒక్కొక్కరిని అనుకుంటూ స్క్రాప్ బుక్స్ చేసి ఇస్తూ ఉంటాను. కొన్ని సంవత్సరాలకి ఇదంతా బాగానే జరిగింది. బట్ తర్వాత నాకు ఏమైందో తెలీదు. నేను అనుకున్న అంటే అనుకుని స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఇంకా. కానీ ఇప్పుడు చూపిస్తున్న ఈ స్క్రాప్ బుక్ నేను two thousand twenty three new year time కల్లా వాళ్ళకి ఇవ్వాలి అని అనుకున్నా. ఇంకా వాళ్ళతో పాటు ఇంకా చాలామందికి అనుకున్నా. అవైతే అసలు స్టార్ట్ కూడా చేయలేదు. ఇవేంటంటే ఫొటోస్ అన్నీ అయితే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. సో ఫొటోస్ అన్నీ కలెక్ట్ చేసి పెట్టుకుని ప్రింట్అవుట్ కూడా తీయించి పెట్టుకున్నాను. బేసెస్ రెడీ చేసి పెట్టుకున్నాను స్క్రాప్ బుక్ కోసము. కానీ ఈ ఫోటోని అంటే పేజెస్ లేఅవుట్ని చెయ్యడము, ఫొటోస్ని అతికించడము, ఏ ఫొటోస్ ఎక్కడ పెట్టాలి, ఇలాంటివన్నీ వన్ స్టెప్ బై స్టెప్ నేను అనుకుని రాసుకుని పెట్టుకుంటాను ఒక చోట. సో లేఅవుట్స్ వరకు అయితే డిజైన్ అయితే చేసుకున్నా, కానీ ఇంకా తర్వాత ముందుకు వెళ్ళలేదు. ఈ ఫొటోస్ అలా ప్రింట్ చేసి చేయించుకొని కట్ చేసుకొని అన్నీ దగ్గర పెట్టుకొని చేశాను, కానీ స్క్రాప్ బుక్ అయితే చేయలేదు. ఇది ఒక్క స్క్రాప్ బుక్ కాదు, యాక్చువల్గా ఇది టూ స్క్రాప్ బుక్స్ ఒక ఫ్రెండ్ కోసం చేయాలనుకున్నాను. దాంతోపాటు ఇంకా చాలామందికి చేయాలనుకున్నాను. రిలేటివ్స్ ఉన్నారు అందులో, ఫ్రెండ్స్ ఉన్నారు. బట్ మిగతావి ఏవి ఇంకా వర్కౌట్ అంటే అసలు స్టార్ట్ చెయ్యలేదు. ఒకటే అంటే ఇప్పుడు డబ్బులు తీసుకొని నేను ఈ టైంలో ఇది చేసి ఇచ్చేయాలి, వాళ్ళకి ఆ టైం కల్లా రీచ్ అయిపోవాలి అంటే ఒక డెడికేషన్ ఉంటుంది. ఇక్కడ ఇది చేయమని ఎవరు నన్ను అడగలేదు, వాళ్ళు ఎవరిని తప్పు పట్టడానికి అసలు నేను సరిపోను. బట్ స్టిల్ నాకెందుకు చిత్తశుద్ధి లేకుండా పోయింది, నేనెందుకు ఆ టైం మేనేజ్ చేసుకోలేకపోయాను, ఎందుకని ఇంత డిలే చేశాను అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సో ఇప్పటికైనా అట్లీస్ట్ పూర్తి చేయగలిగాను. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ మంత్ అంటే ఆగస్ట్ నా బర్త్ మంత్. సో ఆ సందర్భంగానన్నా నా తరఫున వాళ్ళకి గిఫ్ట్ చేయాలి అనిపించింది. సో మోస్ట్లీ అన్నీ చేసేస్తాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొక వీడియోలో ఏమేం బ్యాలెన్స్ ఉంచాను అనేది చూపిస్తాను. ఈ వీడియోలో ఒక స్క్రాప్ బుక్ మేకింగ్ అంతా చూపిస్తున్నాను నేను. మేకింగ్ అంటే అసెంబ్లింగ్ చూపిస్తున్నట్టు, యాక్చువల్గా అయితే పేజ్ లేఅవుట్స్ చూపిస్తున్నాను. అలాగే ఫోటో స్టిక్ చేయడం ఇలాంటివన్నీ చూపిస్తూ చెప్పాలనుకున్నది చెప్తున్నాను అన్నమాట.
సో ఇది అందరు నాలా ఉంటారని కాదు, కానీ ఎంతైనా ఫ్రీగా చేయాలి, ఒక పని చేయాలి అంటే మనకు అంత మనస్కరించదు అనేది నేను తెలుసుకున్నాను. అండ్ అందరు ఇలా ఉండరు, ఆబ్వియస్లీ అందరు ఇలా ఉండరు. ఎందుకంటే ఫ్రీగా చదువు చెప్పే వాళ్ళు ఉన్నారు, ఫుడ్ పెట్టే వాళ్ళు ఉన్నారు. సో ఇవన్నీ ఒక సర్వీస్ లాగా అనుకుని చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకందరికీ ఒక డెడికేషన్ ఉంటుంది. అలాంటి వాళ్ళని పక్కన పెడితే నాకేమనిపిస్తూ ఉంటుందంటే, మన డైలీ లైఫ్లో కొన్ని విషయాలు లేదా కొంతమంది వ్యక్తుల వరకు ఏదన్నా మనం ఫ్రీగా చేయాల్సి వస్తే ఒకటి చేసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు దాని మీద, చేయాలన్న ఇష్టం కొద్దీ కాకుండా తప్పదు అన్నట్టుగా చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. లేదా మనం చేసేదే కదా ఎప్పుడన్నా చేయొచ్చులే అని ఉదాసీనతతో ఉండేవాళ్ళు నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా తీసుకునే వాళ్ళ దగ్గరికి ఏదన్నా ఒకటి ఫ్రీగా వస్తుంది అంటే ఆ తీసుకునే వాళ్ళు చాలామంది ఆ ఇచ్చిన దాన్ని వాల్యూ చేయరు, అసలు దానికి విలువ ఇవ్వరన్నమాట. అలాగే చీప్గా చూస్తారు కొంతమంది, ఫ్రీగా వచ్చింది ఏముంటుందిలే, పెద్ద క్వాలిటీ ఉండి ఉండకపోవచ్చు, లేదా వాళ్ళకి ఎక్కువైపోయి ఉండొచ్చు, అసలు ఇది పనికొచ్చే వస్తువో కాదో ఇలా అనుకుంటారు కొంతమంది. అందరని కాదు, కొందరు మెంటాలిటీ ఇలా కూడా ఉంటుంది. సో నేను అంటే ఫ్రీగా చేయండి, చేయొద్దు, తీసుకోండి, తీసుకోవద్దు ఇలాంటివి ఏమీ చెప్పట్లేదు. కానీ మనం చేయాలి అనుకున్నది నిబద్ధతతో చేయాలి, చిత్తశుద్ధితో చేయాలి, అంకిత భావంతో చేయాలి. ఎలాగన్నా ఒక డెడికేషన్ అంటే ఒక డెడ్ లైన్ పెట్టుకొని ఆ టైం కల్లా అయిపోవాలి అన్న సంకల్పంతో చేయగలిగితేనే కొన్ని ఉచితంగా చేసే వాటికి సమయం కేటాయించాలి, లేదా అసలు చేయాలి అని అనుకునే ఆలోచన అప్పుడు మాత్రమే చేయాలి అని నేను తెలుసుకున్నాను. ఎవరి విషయంలోనే ఇంక ఇంత డిలే చేయకూడదని అనిపించింది. అంటే ఇవన్నీ నాకు పెండింగ్ ప్రాజెక్ట్స్ కింద లెక్క కదా. ఇకనైనా వీటిని వాటి గమ్యస్థానానికి చేర్చి హాయిగా ఊపిరి పీల్చుకోవాలని ఉంది. ఒక తెలియని గిల్ట్, ఇది ఎవరు నాకు అప్పచెప్పిన పని కాదు, సో నాకు నేనే తీసుకున్నది. అండ్ నాకు నా లోపల నాకే గిల్టీగా కూడా అనిపిస్తుంది. అందుకే ఇది ఒకటే పెండింగ్ ఉంది మోస్ట్లీ. యాక్చువల్గా అంతకుముందే చేసి పెట్టేశాను, కానీ పంపించడానికి మాత్రమే నేను బద్దకించాను. ఇది ఇది కూడా అంటే బుక్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఫొటోస్ పేస్ట్ చేయడం, పేజ్ లేఅవుట్ అంతా మేకోవర్ చేయడం అంతా అయిపోయింది కాబట్టి ఈ బుక్ కూడా పంపించేయడానికి రెడీగా ఉంది. సో ఇవన్నీ కలిపి ఒక వీడియో చేస్తాను, మేబీ చేస్తే చేస్తాను, లేకపోతే లేదు. అస్తమానం చూడాలంటే మీకు కూడా బోర్గా ఉండొచ్చు కదా.
అదనమాట ఇవాళ వీడియో. సో ఎప్పుడైనా ఏదైనా పని చేయాలి అంటే ఆ టైం దానికి ఒక టైం పెట్టుకుని ఆ టైంలోపు అయిపోవాలి అన్న డెడికేషన్తో చేయడం బెటర్ అని నా నా ఓన్ ఒపీనియన్ అండ్ నా నా గురించి నేను తీసుకోవాల్సిన కరెక్షన్ అన్నమాట. సో నా బిహేవియర్ నేను చేసుకోవాల్సిన కరెక్షన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని యాక్టివేట్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. బాయ్.